మీకు చెప్తాను కదా, రాజమండ్రిలో మాకు ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి, మీ అందరికీ తెలిసిన వ్యక్తులే. ఒక ఆయన వాసంశెట్టి గంగాధర్, ఆయన జిల్లా ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ అని చెప్పి మన మధ్య ఏదో ఇచ్చుకున్నాడు. అసలు జిల్లా ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ అతనే పదేళ్ళ క్రితం కాదని మనం అంటలేదు. నేను జిల్లా ప్రెసిడెంట్ అయిన వెంటనే అతను ఫోన్ చేసి, గంగాధర వచ్చేవయ్యా, నువ్వు జిల్లా ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ గా ఉంటావు, కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా, ఎందుకంటే ట్రేడ్ యూనియన్ లో పనిచేసిన వాళ్ళు ఇద్దరు బాగా కలిసి పనిచేద్దాం, నాకు కొంచెం టైం కావాలని టైం ఉండాలని ఓ రెండు నెలలు ఆగిచ్చాడు, అవలేదు. ఈ లోపల ఈయన సంజయ్ రెడ్డి గారితో నేను స్వయంగా మాట్లాడి ఈయనకి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చాం. వచ్చిన తర్వాత కంగారు పడిపోయి నేనే జిల్లా అధ్యక్షుడు పదవి అని చెప్పి అతను రెడీ అయిపోయాడు. అసలు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ లో ఉన్నవాడు ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు ఎలా అవుతాడు? మరి మీరు ఎలా రాస్తున్నారో నాకు అర్థం కాదు. ఒకటి. ఏ రెండోది, ఇప్పుడు ఈ రెండో మీరు అడిగారు కదా ప్రశ్న అటుపోతారండి. రెండోది బాలేపల్లి మురళి, నాతో పాటు అతనే జిల్లా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు వేశారు. నాకు అతను ఒకేసారి వేశారు. నగర కాంగ్రెస్ అధ్యక్షుడు వేసిన తర్వాత అతను నగర కాంగ్రెస్ అధ్యక్షుడికి రాజీనామా చేశాడు. ప్రెస్ మీట్ ఇదే ప్రెస్ క్లబ్ లో అందరికీ చెప్పాడు. మేడంకి లెటర్ పంపించారు. మేడం అన్నారు వెళ్ళి మాట్లాడన్నాను అంటే, నేను రెండు సార్లు బొమ్మూరులో అతని షాప్ ఉంది, బకెట్లు ఇంకే సామాన్లు ప్లాస్టిక్ సామాన్లు అమ్ముతాడు. ఆ షాప్కి వెళ్ళి గంట గంట కూర్చుని నేను మాట్లాడాను. కావాలంటే చెప్పలేడు అతను, ఉండే బాబు కలిసి పనిచేద్దాం, నీకు ఎందుకు అన్ని నేను చూసుకుంటానని చెప్పాను. అది కాదండి ఇది కాదండి అని ఏదో చెప్పాడు. మొత్తం మీద అది యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత మేడం అన్నారు, అన్న అతను పనిచేసేలా ఉందో లేదు, వేరే వాళ్ళు ఎవరని చెప్పమంటే అబ్దుల్ షరీఫ్ పేరు చెప్పాం. మరి అబ్దుల్ షరీఫ్ వచ్చాడు, మరి అతను కాలం కలిసి వచ్చిందో కలిసి రాలేదో తెలియదు. అది పడిపోయాడు, కాలు ఇరిగిపోయి చేయి ఇరిగిపోయింది, ఇంకా ఇప్పుడు వరకు కూడా రన్నింగ్ లో రాలేదు. అప్పుడే మూడు నెలలు అయింది. సరే కార్యక్రమాలు జరగట్లేదు, సిటీ ప్రెసిడెంట్ ఎవరు లేరు కదా అని అనుకుంటే టైంలో ఇతను మేడం దగ్గరికి వెళ్ళి, అమ్మా నేనే పని చేసుకుంటే నాకు అవకాశం ఉంటే నాకు అవకాశం ఉంటే అంటే చేసుకో అన్నారు. వచ్చాడు. వచ్చినాడు, ఇవాళ కలిసి పని చేయాలి కదా. అతను కార్యక్రమం పెడితే నన్ను పిలవాలి, నేను కార్యక్రమం పెడితే అతను నేను అతను పిలుస్తాను, నేను పిలిస్తే అతను రావట్లేదు, అతని కార్యక్రమాలకు నేను పిలవట్లేదు. అలాంటి ఏమన్నా ఏమంటే నేను చెప్పినట్టురా, ఇంకా వారం రోజులు పోతే ఆ పదిహేను కూడా పదిహేనుకి ఎవరు ఒకటన్నా పోద్ది, లేకపోతే వెనకాల ఐదన్నా పోద్ది, ఇంకంతే, అంతకంటే ఏముండదు. అవన్నీ కాదే కానీ అవును నేను చెప్పినట్టురా. ఏమంటే ఈవేళ నేను చెప్పేది హలో, ఈవేళ రాజకీయ పార్టీ ఏదైనా రన్ చేయాలంటే వ్యయ ప్రయాసంతో కూడుకున్నది, దానికి సమర్థమైన వ్యక్తే రన్ చేయగలడు.
వచ్చారని చెప్తున్నాడు.
ఇవాళ జనం రావాలన్నా మీటింగ్ పెట్టాలన్నా ఏం చేయాలన్నా మీకు తెలియదు. అంత ఒక మేడం వచ్చిన రోజుని రాజమండ్రి సిటీలో నాకు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఒక నాలుగు లక్షల రూపాయలు ఏ ఏది ఊరుకుని అయిపోదు. దానికి మనం ఆర్థికంగాను పలుకుబడి ఇన్ఫ్లుయెన్స్ అంతా అన్ని ఉన్నవాడే సిటీ ప్రెసిడెంట్ అయినా చేయగలడు, జిల్లా ప్రెసిడెంట్ చేయగలడు. ఆయనకి ఏముందో ఇంకో మీరు నేను చెప్పినట్టు ఇంకో పదిహేను రోజులు పోయాక చెప్తాను, ఎదరు ఒకటి పోయిందో వెనకాల ఐదు పోయిందో మీరే చూస్తారు. ఆ
పదవి కాంగ్రెస్ పార్టీ ఏమి లేని కూడా ఇస్తుందా అంటారు.
ఎవరు
మరి లేదని తెలియజేస్తున్నారు కదా, గతంలో మీరు రాకముందు కూడా ఆయన నగర అధ్యక్షుడిగా చేశారు.
నగర అధ్యక్షుడండి, జిల్లా అధ్యక్షుడిగా చేయలేదు కదా.
దానికి అర్హత కూడా ఆయనకి లేదంటారు అంటారు.
ఏమంటే నేను చెప్పిందంటారా, ఈవేళ కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. నేను ఈవేళ నేనున్నాను జిల్లా ప్రెసిడెంట్ గా. ఒక సంవత్సరం పోయి జగన్ రాజమండ్రి జైలుకి రావడానికి భయపడతాడు. అతను భయపడినా ఏం చేసినా బలాన్ని తెచ్చి వచ్చి లోపల వేస్తారు. అది చెప్పిందండి, అతన్ని లోపలేసిన వెంటనే జగన్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, రాజశేఖర రెడ్డి అభిమానులే, పొలమంటే వచ్చేస్తారు. అప్పుడు నేను కూడా అక్కడ కూర్చోవాలో వెనకాల కూర్చోవాలో తెలియదు, ఎక్కడ కూడా కూర్చోవాలి. ఇప్పుడు ఏ బచ్చ వాడు లేకపోతే ఏ రాజా లేకపోతే భర్త అందరూ వస్తారు. కూడా రెడ్డి గారు కొంచెం పక్కన కూర్చోన్నాడు. గ్యారంటీ, అదే సమస్య లేదు. ఇది కాంగ్రెస్ ఎప్పుడు నిజమే, వాస్తవం, అది వాస్తవం అండి. ఇప్పుడు వాళ్ళు మంత్రులు చేసిన వాళ్ళు ఆ ఏడు ఏదో ఉంటాడు, లేకపోతే భరత రాజా ఉంటాడు, అలాగే పదవులు చేసే వాళ్ళు. సార్ రెడ్డి గారు ఏమనుకుంటాడు, కూర్చో పక్కన కూర్చుంటే ఏమంటావు?